Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మా బాబు స్కూల్లో స్పోర్ట్స్ డే అంట, సో అందుకే వచ్చాము. ఇక్కడ ఏదైనా వీడియో తీయడానికి కుదిరితే నేను వీడియో తీస్తాను. లైక్ ఇక్కడ స్కూల్లో sports and you know events ఎలా జరుగుతాయి అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. అక్కడ వీడియో తీయడం కుదిరితే మాత్రం ఖచ్చితంగా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. Hi Vicky, school sports day ఇవాళ మీ స్కూల్లో.
Hi, నాకు sports.
Wow, are you going to enjoy it?
Yeah.
Come, let's go, let's go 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 go. Play ground అంతా ఇలాగ అరేంజ్ చేశారనమాట. మరి ఏమేం గేమ్స్ పెడతారో చూద్దాము. ఇక ఫైనల్లీ పిల్లల్ని గ్రౌండ్లోకి తీసుకొచ్చారు. ఇంత చిన్న పిల్లలైనా కూడా వాళ్ళు అలా రూల్స్ ఫాలో అయ్యి ఒకరు వెనకాల ఒకరు వెళ్ళడం చాలా మంచిగా అనిపించింది, క్యూట్గా. సో ఫోర్ రోస్గా అరేంజ్ చేసి కూర్చోబెట్టారనమాట పిల్లల్ని ఇలాగ వరుసగా. మా వాడేందో సీరియస్గా చూస్తున్నాడు అక్కడ. మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చేస్తాడేమో అని భయపడ్డాం మేము, బట్ రాలేదు. వాళ్ళ ఫ్రెండ్స్తోని బాగానే ఆడుకుంటున్నాడు. ఇక ఫైనల్లీ వాడి పేరు రాగానే వెళ్ళి కూర్చున్నాడు అనమాట. పవన్ అని పిలుస్తారు పవన్ అనే పేరుని. సో ఇక అందరినీ చక్కగా కూర్చోబెట్టేశారు. మరి ఏం గేమ్స్ ఆడిపిస్తారో చూడాలి. ఫస్ట్ రన్నింగ్ రేస్తో స్టార్ట్ చేశారు. మా వాడైతే అసలు చాలా స్లోగా పరిగెట్టాడు. పాపం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సరిగా తినలేదు, నెమ్మదిగా పరిగెడుతున్నాడు అనమాట. Slow and steady win the race అన్నట్టు. నెక్స్ట్ గేమ్ వచ్చి ఏదో రింగ్ గేమ్ పెట్టారనమాట. దాంట్లో ఫస్ట్లో బాగానే చేశాడు. ఆ రింగ్ తీసుకుని వేసుకోవడం అదంతా బాగానే చేశాడు. బట్ కొంచెం మళ్ళీ చివర్లో స్లో అయిపోయాడు. అలాగే కాలు తన్నుకుందనమాట. ఇక బాగా స్లో అయిపోయి వెనకబడిపోయాడు. But okay, he tried his best.
Like, if we're trying to save money, like, and it's so expensive, so it's just being there.
Next ఈ రింగ్ తల మీద పెట్టుకుని వెళ్ళడం అనమాట. మా వాడైతే అస్సలు రూల్స్ ఫాలో అవ్వలేదు. పట్టుకోకుండా వెళ్ళడానికి ట్రై చేశాడు, బట్ వాడి వల్ల కాలేదు. సో ఇక పట్టుకునే వెళ్ళాడనమాట.
Yeah, go, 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 go. Uh-oh.
Run, run, run! Go, Benji! You can take it up. Yay! Go on! Woo! Go, Thea!
ఎనర్జీ లేదు, బ్రేక్ఫాస్ట్ తిన్నారు. No energy. Enjoy చేసావా బాగా క్లబ్ స్పోర్ట్స్?